అందరికీ నమస్కారం. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం.
ఈ భూమ్మీద మతాన్ని స్థాపించింది మనమే. మన అనుభవాలను ప్రతి ఒక్కరూ గ్రంథస్థం చెయ్యాలి. ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా ఎలా పరివర్తనం చెందుతుందో, అలాగే ఓ సాధారణ స్థితిలో ఉన్న మానవుడు అద్భుతమైన నూతన స్థితిలోకి ఎలా మార్పు చెందుతున్నాడు. 2500 సంవత్సరాల క్రితం అసలేం జరిగింది? దివ్యత్వాన్ని సాధించడానికి ఈ భూమండలానికి ఎలా వచ్చాం? మనం ఆధ్యాత్మికాన్వేషణకే ఈ భూమ్మీదకు వచ్చామని, ఈ భూమ్మీద మనం సంతోషంగా ఆనందంగా ఉండాలనే విషయాలను చర్చిస్తూనే చీకటి శక్తులకు మనం ఎలా దూరంగా ఉండాలి, మనం సృష్టికర్తలుగా ఎలా మారాలి, కొత్త విషయాల నుంచి శక్తిని స్వీకరించడానికి మనం ఏం చెయ్యాలి, అలాగే ఎనర్జీ పెరగాలంటే నగలు అవసరమా, బంగారంతో ఎనర్జీ పెరుగుతుందా, డిఎన్ఏ మార్పు ప్రభావం అనేది సంతానం మీద ఉంటుందా, మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా చేయాలి, ఆ కారణంగా మనకు కన్నీళ్లు ఎందుకొస్తాయి, దీనికి అసలు కారణం ఏంటి, కలలు నిజమవుతాయా లాంటి అనేక విషయాల మీద ఎక్కుపెట్టిన అక్షరాస్త్రమే the ascension.
నా పేరు రాధా జోసిల. ముందుగా మన గురువుగారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మనం ఎంతో అద్భుతంగా అసెన్షన్ అనేటువంటి టొబాయస్ ద్వారా అందించబడినటువంటి జ్ఞానాన్ని మనం అందుకుంటున్నాం. టొబయాస్ జాఫ్రీ హాప్ అనేటువంటి అమెరికన్ వ్యక్తితో చాన్లింగ్ ద్వారా ఇచ్చిన మెసేజ్ని రేవతి మేడం గారు గూడూరు నుంచి మనకి తెలుగులోకి అనువదించడం జరిగింది. మరి అదే మనం ఎంతో అద్భుతంగా చెప్పుకుంటున్నాం. అసెన్షన్ అవడం అంటే ఏంటి అనేది గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం. అసెండ్ అవడం అంటే ఇదే శరీరంతో మనం ఈ భూమి మీద ఉండే శరీరాన్ని వదలకుండానే మరో జన్మలోకి ప్రవేశించడమే అసెన్షన్ అంటే. అది మనకి టొబయాస్ ఎంతో అద్భుతంగా తెలియజేశారు. అలాగే ఓల్డ్ ఎనర్జీలో అసెన్షన్ ఎలా ఉంటుంది అంటే, ఓల్డ్ ఎనర్జీలో శరీరాన్ని వదిలిపెట్టేయాలి. ఈ ఆత్మ శరీరం బయటకు వచ్చేసి దివ్యత్వంతో తను కలిసిపోయి ఆ దివ్య చైతన్యంలో తను ఏకీభవనం జరిగిపోయి ఏకీకృతం అయిపోతుంది అనమాట. అలాగే తను ఆ దివ్యత్వం బయటకు వచ్చేసినప్పుడు దాని గురించి ఎలియా అనేటువంటి ఒక మాస్టర్ గురించి కూడా మనకి తెలియచెప్పడం జరిగింది. ఉదాహరణ కోసం ఆ ఎలియా ఎప్పుడైతే అంతటా వ్యాపించిన దివ్య చైతన్యంతో కలిపేసుకున్నారో అప్పుడు ఆయన నుంచి వచ్చినటువంటి ఎనర్జీ ఎలీషాలోకి ప్రవేశించింది అని కూడా చెప్పారు మనకి టోబయాసు. అలాగే మరి మనకి న్యూ ఎనర్జీలో అయితే అలా అవసరం లేదు. న్యూ ఎనర్జీలో ఇదే శరీరంతో ఉంటాం మనము, మరో జన్మలోకి ప్రవేశిస్తాం. దీనికోసం శరీరాన్ని వదిలిపెట్టాల్సిన అవసరం లేదు అని మనకు తెలియచేయడం జరిగింది. మరో అద్భుతమైన విషయం మనకి ఏం చెప్పారంటే టొబయాసు, మీరు ఎవ్వరూ కూడా అసెండ్ అవ్వలేదని అనుకోకండి, మీరందరూ అసెండ్ అయ్యారు అని చెప్పారు. చూడండి మరి ఎంత అద్భుతమో. మనం అనుకుంటున్నాం ఇంకా ఏదో అసెండ్ అవ్వడానికి ఎన్నో మెట్లు ఉన్నాయేమో అనుకుంటున్నాం, కానీ ఏ మెట్లు లేవు, మీరు ఆల్రెడీ అసెండ్ అయి ఉన్నారు అని చెప్తున్నారు. అది మనం అంగీకరించడమే మనం చేయాల్సింది. మరి మనం గ్రంథంలోకి ప్రవేశిద్దామా? ఇప్పుడు ఈ అసెండ్ అయ్యారు మీరు అనేటువంటి మాటలు వింటున్నాం మనం. వింటుంటే మనందరికీ ఎన్ని యుగాలుగా ఎదురు చూసామో మనం ఈ అసెండ్ అవ్వడం కోసం ఎన్నో యుగాలుగా మనం ఎదురు చూస్తాం. ఇన్ని జన్మల పాటు పడిన పాటలన్నీ దీనికోసమే. మనం ఈ అసెండ్ అవ్వడం కోసమే మనం ఎన్నో జన్మలు ఈ భూమి మీదకి రావడం పోవడం రావడం పోవడం జరిగిందనమాట. పాత అలవాటు చొప్పున మనం పైనుంచి ఏదో వచ్చి మనలోకి దిగుతుందని, మనలో చాలా గొప్ప మార్పు వస్తుందని మనం ఎదురు చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మనకి మొదటి నుంచి అలా అలవాటు అయిపోయింది అలా ఆలోచించడం. మనం మొదటి వాళ్ళుగా అసెండ్ కాగానే అక్కడ మన కోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మనం ఇక్కడ ఈ భూమి మీద మొదటిసారిగా ఈ రకంగా అసెండ్ అయ్యేది మనమే. ఇంతకుముందు ఎవరు ఇలా అవ్వలేదన్నమాట. ఎందుకంటే శరీరాలను వదిలిపెడితేనే అసెండ్ అయ్యేవారు ఇదివరకు. ఇప్పుడు అలా అవసరం లేకుండానే మనం అసెండ్ అయిపోతున్నాం. అందుకని మనమే మొదటి వాళ్ళమయ్యాము ఈ భూమి మీద. అందుకని మన కోసం వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారనమాట. మనం ఎంత అద్భుతంగా తయారవుతున్నామో, ఎంత అద్భుతంగా అసెండ్ అవుతున్నాం అనేది వాళ్ళు చూసి ఆనందపడిపోతున్నారు. అసెండ్ అయ్యేసరికి ఏమవుతుంది అని మనం ఏమనుకునేవాళ్ళం అంటే వెలుగు ముద్దగా మారిపోతామేమో అనుకున్నాం. అసెన్షన్ నిర్వచనం ఏంటంటే ఏ శరీరంలో పుట్టామో అదే శరీరంలో ఉండగానే తరువాత జన్మలోకి వెళ్ళిపోవడము. ఇది న్యూ ఎనర్జీలో అసెన్షన్కి నిర్వచనం. ఇదే శరీరంతో కొత్త జన్మ. పుట్టినప్పుడు ఏ శరీరంతో ఉన్నామో ఇప్పుడు కూడా అదే శరీరంతో ఉండి మనం అసెన్షన్ అయిపోయాం, అసెండ్ అయిపోయాం అనమాట. అలాగ మనం ఇదంతా చేయాలని గత సంవత్సరంలోనే గత కొన్ని సంవత్సరాల క్రితమే మనం నిర్ణయం అయిపోయింది. ఇది అసెండ్ అయిన తర్వాత కూడా ఇక్కడే ఉండిపోవాలి, నేను ఇదే దేహంతో ఇక్కడే ఉండిపోవాలని మనం నిర్ణయించుకున్నట్టే జరుగుతోంది ఇక్కడ. అందుకే అసెండ్ అయినా మనం ఇక్కడే ఉన్నాము, ఇక్కడి నుంచి వెళ్ళిపోలేదు ఈ భూమిని వదిలి. ఎనర్జీ రూపంలో ఉన్నటువంటి మనం, మన ప్రజ్ఞాత్మ ఇక్కడికి వస్తుంది. అంటే మన ప్రజ్ఞాత్మ పైన ఉండిపోయింది, ఎనర్జీ తిత్తిలో ఉండిపోయిందని చెప్పుకున్నాం కదా మనం. ఆ ప్రజ్ఞాత్మే మన లోపలికి దిగుతోంది అనమాట. ఇప్పుడు మనం వెళ్ళక్కర్లేదు, మన ప్రజ్ఞాత్మే మన దగ్గరికి వచ్చి మన లోపలికి ప్రవేశం చేస్తోంది. మనల్ని మెచ్చుకోవడానికి వస్తుంది ఆ ప్రజ్ఞాత్మ. అబ్బా ఎంత బాగా ఎదిగారు నా బిడ్డలు. ఒక తల్లిదండ్రులు చూడండి, వాళ్ళ బిడ్డ ఎంతో అద్భుతంగా మంచి స్థితుల్లోకి వెళ్ళి మంచి సంపాదన పరుడయ్యి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నప్పుడు ఆ తల్లిదండ్రులు ఎంత ఆనందపడతారో మన ప్రజ్ఞాత్మ కూడా మనల్ని చూసి అంతే ఆనందపడుతోంది. నా బిడ్డలు ఈ భూమి మీదకి వెళ్ళారు, ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో జన్మలు తీసుకున్నారు, ఇప్పుడు అసెండ్ అయ్యారు అని ఆవిడ మనల్ని మెచ్చుకుంటోంది మన ప్రజ్ఞాత్మ. అంటే మన సంపూర్ణత్వానికి మనమే హెడ్ క్వార్టర్సు.
అంటే సంపూర్ణత్వం ఎక్కడో లేదు, మనకి మనమే హెడ్ క్వార్టర్స్. అసెన్షన్ ద్వారం గుండా దాటం మనం. ఆ అసెన్షన్ అనేది మనం ఆ ద్వారం గుండా మనం దాటేయడం జరిగింది. తమాషా ఏంటంటే అసలు కష్టపడడం ఇప్పుడు మొదలవుతుంది మనకి. అసెండ్ అయిపోవడం బాగానే జరిగిపోయింది, అన్ని కష్టాలు అయ్యాయి. కానీ ఇప్పుడు అసలు కష్టం ఇంకా ఇప్పుడు ఉంది అని చెప్తున్నారు టొబయాస్. ఇదే శరీరంలో ఉండి వేరే జన్మ తీసుకోవడం ఏంటి, అదెలా జరుగుతుంది? ఈ విషయాలు అర్థం కావాలంటే మనం అసలు మరణం ఏంటో సరిగ్గా అర్థం చేసుకోవాలి. మనం పాత కర్మలన్నీ కూడా తీర్చుకోవడానికి మనం ఎన్నో కర్మలు మనం పెట్టుకుని వస్తాం అన్నమాట ఈ భూమి మీదకి. అంటే ఆ కర్మ తీర్చుకోవడానికి దానికి తగిన పరిస్థితులను ఏర్పరచుకుని మనం ఎవరినైనా ఒకవేళ బాధ పెట్టుంటే ఆ బాధ పెట్టిన వాళ్ళని కూడా మనతో పాటు తెచ్చుకుని వాళ్ళని మనం ఈసారి కరెక్ట్గా చూద్దాము, ఇంతకుముందు బాధ పెట్టాం కాబట్టి అని సరి చేసుకుందాం అనే ఉద్దేశంతో వాళ్ళని తెచ్చుకుంటాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మన స్థితి ఎలా ఉంటుందో చెప్పలేమన్నమాట. మనం ఇప్పుడు కూడా మళ్ళీ అలాగే ప్రవర్తించవచ్చు, లేదా మనం మార్చుకోవచ్చు, ఇలా రకరకాలుగా ఉంటాయి. ఈ సిలబస్ ఒకటి పెట్టుకుని మనం పరిస్థితులను మనం సరిచేసుకుందాము అని కాల ప్రమాణాన్ని, ఆయుర్దాయాన్ని అన్నీ కూడా మనం పెట్టుకుని అవన్నీ సిలబస్ పూర్తయ్యే వరకు ఈ భూమి మీద ఉంటాం. అలాగే ఈ ఆయుర్దాయం ఉన్నంత కాలం ఒకే శరీరంలో ఉండడానికి జన్మ అంటాం. ఏదైతే సిలబస్ పెట్టుకుని వచ్చామో ఆ సిలబస్ పూర్తయ్యే వరకు, ఆయుర్దాయం ఉన్నంత వరకు ఏదైతే ఉందో అదే ఒక జన్మ అంటాం మనం. ఆ జన్మలో ఆ శరీరము ఆ కర్మకు ఆ పాఠాలకు మాత్రమే సరిపోతుంది. ఏదైతే శరీరం తీసుకున్నామో అది అంతకుముందు మనం ఏదైతే సిలబస్గా తెచ్చుకున్న కర్మలు ఉన్నాయో వాటికి మాత్రం సరిపడే శరీరాన్నే మనం తెచ్చుకున్నాం. అది పూర్తయిపోగానే ఆ శరీరాన్ని మనం వదిలేస్తాం. ఆ వదిలేయడమే మరణం. మరి మరణం అంటే డైమెన్షన్ మారడమే. అంటే ఈ భూమి మీద మనం థర్డ్ డైమెన్షన్లో ఉన్న వాళ్ళం కాస్త ఈ శరీరాన్ని వదిలిపెట్టేసిన తర్వాత వేరే డైమెన్షన్లోకి వెళ్ళిపోతాం అన్నమాట. అంతకు మించి మరేమీ కాదు. తర్వాత మళ్ళీ కొత్త సిలబస్ తయారు చేసుకుని ఆ సిలబస్కి తగిన వాతావరణాన్ని, శరీరాన్ని మళ్ళీ ఎంచుకుని ఆ పరిస్థితుల్ని ఏర్పరచుకుని మళ్ళీ తిరిగి వస్తూ ఉంటాం. అదే పునర్జన్మ. పునరపి మరణం పునరపి జననం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదోస్తారే కృపయా పారే పాహి మురారే అని మనకి శంకరాచార్యుల వారు కూడా చెప్పారు కదా. మరణిస్తూ ఉంటాము, మళ్ళీ జన్మ తీసుకోవడానికి తల్లి గర్భంలో ప్రవేశిస్తూ ఉంటాము, మళ్ళీ జన్మ తీసుకుంటూ ఉంటాం. ఇలా పునర్జన్మలు తీసుకుంటూ మళ్ళీ శరీరాన్ని వదిలిపెడుతూ మళ్ళీ జన్మ తీసుకుంటూ ఇలా మన సిలబస్కు సరిపోయేలాగా శరీరాన్ని తెచ్చుకుంటూ ఉంటాం. కాబట్టే మన శరీరాన్ని అసహ్యించుకోవద్దు అంటున్నారు టోబయాస్. ఈ శరీరాన్ని అసహించుకోకండి, మీరు కావాలని తెచ్చుకున్న శరీరమే ఇది, దాని గురించి ముందు ముందు చెప్పుకుందాం ఇంకా మనం అని చెప్తున్నారు. ఈ న్యూ ఎనర్జీలో అసెన్షన్ జరిగేది ఎలా అంటే, సిలబస్ అయిపోయింది కానీ శరీరాన్ని వదలం.
మనం ఏదైతే సిలబస్గా తెచ్చుకుని కర్మలు తీర్చుకోవాలని ఏవైతే కర్మలు తెచ్చుకున్నామో అవన్నీ కూడా తీరిపోయాయి. కానీ శరీరాన్ని మాత్రం వదలం. కనుక మనకి మృత్యువు రాదు. ఇప్పుడున్న శరీరంలో ఉంటూ కొత్త సిలబస్ను తయారు చేసుకుంటాం. అంటే ఇక్కడే ఉండి సిలబస్ను తయారు చేసుకుంటాం అనమాట. దాన్ని అనుసరిస్తూ ఉంటాం. అయితే ఈ కొత్త సిలబస్ కర్మబద్ధమై ఉండదు. అంటే ఇది కర్మ కోసం వచ్చింది కాదు. మనం కర్మ ద్వారా తెచ్చుకున్నది, పైనుంచి ప్రారబ్ధ కర్మ అంటూ తెచ్చుకున్నది కాదనమాట. ఇది ఎప్పటికప్పుడు మనమే మన జీవిత ఘట్టాలను ఏర్పరచుకుంటూ ఉంటాం. అంటే ఇక్కడ మనం ఒక చిన్న మాట మాట్లాడితే దానికి తగినటువంటి పరిస్థితిని మనం ఎదుర్కొంటూ ఉంటాము. ఒక చేష్ట చేస్తే ఆ చేష్టకు సంబంధించిన పరిస్థితిని మనం చేస్తూ ఉంటాము. ఒక వాక్కు మన నోటి ద్వారా వస్తే దాన్ని బట్టే మనకి ఆ విధంగా ఉంటూ ఉంటాయి. అంటే మనమే ఏర్పరచుకుంటున్నాం. మన వాస్తవానికి మనమే సృష్టికర్తలుగా ఉంటాము. మన ఆలోచనలే మన వాస్తవాలుగా మనం చేసుకుంటున్నాము. ఇలా దానికి తగిన పరిస్థితులు మనం తెచ్చుకుంటూ మనమే సృష్టించుకుంటూ మన మార్గంలో వాటిని పెట్టుకుంటూ ఉంటాం. కనుక మనకి ఇక మీదట వచ్చే అనుభవాలన్నీ కూడా మనం తెచ్చుకునేవే. అంతేగాని ఎక్కడి నుంచో మనం ఏ పూర్వజన్మలోంచో తెచ్చుకున్నవి కాదు, ఇప్పటికిప్పుడు మనం తయారు చేసుకుంటున్నవే. అందుకని అసెన్షన్ అనేది ఒక అద్భుతమైన విషయం. ఈ శరీరంలో కొనసాగుతూనే మనలోకి రావాలని ఎదురు చూస్తున్నటువంటి దివ్యత్వం ఏదైతే ఉందో ఆ దివ్యత్వాన్ని మనం సమన్వయం చేసుకోవడం మొదలు పెడుతున్నాం అన్నమాట. ఏదైతే దివ్యత్వాన్ని మన లోపలికి తీసుకోవాలని మనం ఈ భూమి మీదకి వచ్చామో ఆ దివ్యత్వం మన లోపలికి ప్రవేశిస్తున్నప్పుడు దాన్ని మన లోపల సమన్వయం చేసుకోవడం మొదలు పెడుతున్నాం ఇప్పుడు. ఇది అద్భుతమైన విషయం. ఇది ఎక్కడా ఎప్పుడు జరగలేదు. భూమి మీద గ్రిడ్ల తుది సవరణ ఎప్పుడు అంటే చివరి సవరణ ఎప్పుడైతే జరిగిందో సరికొత్త రకమైన ఎనర్జీని మనం చూడగలుగుతున్నాం ఇప్పుడు. అంటే తుది సవరణ 2002లో జరిగిందని చెప్పుకున్నాం. అప్పటి నుంచి ఇప్పుడు తుది సవరణ జరిగి మనం సరికొత్త ఎనర్జీని చూడగలుగుతున్నాం. అంటే ఆ సరికొత్త ఎనర్జీయే న్యూ ఎనర్జీ. అందుకే టొబయాస్ అంటున్నాడు, న్యూ ఎనర్జీ అంటే మనం చెప్పుకున్నాం కదా, ప్రజ్ఞాత్మ భూమి మీదకి దిగటానికి కావలసిన పరిస్థితులు ఏర్పడడానికి ఉపయోగపడేదే న్యూ ఎనర్జీ. అలాంటి ఎనర్జీ 2002 నుంచి మనకి స్టార్ట్ అయింది. ఆ 2002 నుంచి వస్తున్నటువంటి ఆ ఎనర్జీని మనం ఇప్పుడు సరికొత్త ఎనర్జీని మనం ఉపయోగించుకుంటున్నాం. టొబయాస్ ఏమంటున్నారంటే ఇప్పటి మన పరిస్థితులు ఇప్పుడున్న మన గురించి కాదు, ఇదంతా గతంలో ఉండిన మన గురించి అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఏదైనా ఒక పరిస్థితి, ఒక కష్టం వచ్చింది, ఒక నష్టం వచ్చింది, ఒక రోగం వచ్చింది, ఒక బాధ వచ్చింది, అది ఎందుకు వస్తుంది అంటే ఇప్పుడు మనం ఏర్పరచుకున్నది కాకుండా ఇంతకుముందు మనం ఏర్పరచుకున్నది గతంలో మనం ఏదైతే ఉన్నామో దాని నుంచే వచ్చింది అని చెప్తున్నారనమాట. అంటే మన మనస వాచ కర్మణ మనం చేసే పనులను బట్టే ఇక్కడ మనకి ఏర్పడిపోతున్నాయి పరిస్థితులు అని మనం గుర్తుపెట్టుకోవాలి. కర్మచక్రం మీద ఉండినటువంటి మనం తెలుసో తెలియకో మనం ఒక పిచ్చి పని చేస్తాం అనుకోండి, దాని ఫలితంగా మనకి యాక్సిడెంట్ అయింది. మనం అనుకుంటాం యాక్సిడెంట్ అయింది ఇలాగా ఎందుకు ఇలా అయిందో అనుకుంటాము. అలాగే యాక్సిడెంట్తో మనకి బుద్ధి వచ్చేసింది, మారిపోయాము, ఇంకెప్పుడు ఇలా చేయకూడదని కూడా నిశ్చయించుకున్నాం. మనం మారాం. కానీ ఇక్కడ మనకు ఒక యాక్సిడెంట్ అవగానే ఓహో నేను ఒక పొరపాటు చేశాను, దానివల్ల నేను యాక్సిడెంట్ అయ్యింది నాకు, అందుకని నేను ఇప్పుడు మార్చుకుంటున్నాను నా విధానాన్ని అని మనం అనుకుంటాం. కానీ మనం మారాం, లోపల మారాం. కానీ యాక్సిడెంట్ వల్ల కాలు విరిగిందనుకోండి, అది అతుక్కోవడానికి సమయం పడుతుంది కదా. అందుకని మీరు ఇంకా నాకు తగ్గలేదు అనారోగ్యం, నాకు ఇంకా ఈ యాక్సిడెంట్ నుంచి పడినటువంటి కాలు నేను మారినా కూడా ఇంకా తగ్గలేదు అనుకుంటే ఉపయోగం లేదు. అది గతంలో మీరు ఏదైతే చేశారో దానికి తగినటువంటి ఫలితము అని చెప్తున్నారనమాట. అది పాత ఫలితమే కదా, అది అలాగే అనమాట. ఏదైతే అలా జరిగిందో ఆ పాత ఫలితం అలా ఉండిపోతూ ఉంటుంది. అందుకని బ్యాలెన్స్ చేయాలి వీటిని అన్నింటినీ కూడా అనే ప్రయత్నంతో మనం ఈ జన్మకు మారడం జరిగింది, మరో జన్మకు మారాం. అంటే ఆ పాత గత జన్మల ఎనర్జీని, ఇప్పుడున్న జన్మ ఎనర్జీని, ఇప్పుడు తీసుకునే దివ్యత్వాన్ని అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకోవడానికే ఈ శరీరం నుంచి మరో శరీరానికి మారడం జరిగిందనమాట. పాత ఎనర్జీలు మనకు సన్నిహితంగానే ఉంటాయి. అయితే ఇప్పటి మన గతంలోని మనం కాదు కదా ఇక్కడ ఉన్నది, గతంలో ఉన్న వాళ్ళం కాదు, ఇక్కడ మారిపోయాం మనం. మారిపోవడం వల్ల ఇప్పుడు మన కోసం కాదు బతికేది, మనం ఇతరుల కోసం బతుకుతున్నాం. నా జీవితం నా కోసం అనే పరిమితిని దాటేసాం. నేను ఏది చెప్తే అదే జరగాలి, నా కోసం నేను బతుకుతున్నా, నా స్వార్థం అనేది ఇప్పుడు పోయిందనమాట. ఎందుకంటే మనం ఇప్పుడు ఆ పరిమితి దాటేసాం, అసెండ్ అయిపోయాం. ఇంకా అసెన్షన్ కోసం ఎదురు చూడాల్సిన పనే లేదు మనకి, ఎందుకంటే మనం ఆల్రెడీ అసెండ్ అయ్యి ఉన్నాం. మనల్ని ఎవరైనా విమర్శిస్తే, మన మీద కోపం తెచ్చుకున్నారంటే ఆ ఎనర్జీని మనం అతికించుకోకూడదు. మన మీద ఎవరైనా కోపం ప్రదర్శించినా, విమర్శించినా మనం ఎటువంటి ఆ ఎనర్జీని కూడా, ఆ కోపపు ఎనర్జీని కానీ, ఆ విమర్శల ఎనర్జీని కానీ మనం అతికించుకోకూడదు. ఎందుకంటే మనం ఆల్రెడీ అసెండ్ అయ్యాం. వాళ్ళ విమర్శను మనం పట్టించుకుంటే మనం దానిని అతికించుకున్నట్లే లెక్క. వాళ్ళ పట్ల మనం సానుభూతి ఏర్పరచుకోవాలి. ఎందుకంటే కర్మచక్రం ప్రక్రియలో వాళ్ళు ఉన్నారు ఇంకాను, అందుకని వాళ్ళకి తెలియదు. అందుకని వాళ్ళు కోపము చూపిస్తారు, విమర్శలు చూపిస్తారు, మనకి చాలా బాధాకరంగా ప్రవర్తిస్తారు వాళ్ళు. అయినా కూడా మనం వాళ్ళని అర్థం చేసుకుని సానుభూతిని చూపించాలి అంటున్నారు. వాళ్ళని మార్చాలని ప్రయత్నించకూడదు. వాళ్ళు మారిపోవాలి, ఉన్నట్టుండి వాళ్ళు మనలాగా అయిపోవాలంటే ఎలా అయిపోతారు? వాళ్ళ మార్గాన్ని వాళ్ళే ఎంచుకుంటున్నారు. వాళ్ళు మాట్లాడే మాటను బట్టి, వాళ్ళు చేసే పరిస్థితిని బట్టి, వాళ్ళ యొక్క తీరుని బట్టి వాళ్ళే ఎంచుకుంటున్నారు. వీధిలో అడుక్కు తినేవాడు ఉంటాడు, వాడిని చూసి మనం జాలి పట్టడం అనేది సానుభూతి కాదు. ఒక అడుక్కు తినేవాడిని చూసి అబ్బో వీడు అడుక్కు తినేవాళ్ళ ఎంచుకున్నాడేంటి, వీడు ఇలా ఉన్నాడేంటి, వీడంతా స్నానం కూడా చేయలేదు, తిండి కూడా తిన్నాడో లేదో, చిరిగిన బట్టలు వేసుకున్నాడో అని జాలి పడిపోకూడదు వాడి గురించి. వీధి చివరలో అడుక్కునేవాడుగా ఉండాలని ఆ మనిషి ఎందుకు ఎంచుకున్నాడో అర్థం చేసుకోవాలి. అంటే అతని యొక్క పూర్వస్థితిని బట్టి అతను ఇది ఎంచుకుని వచ్చాడు, దీని ద్వారా అతను కర్మను తొలగించుకుంటున్నాడు అనేది అర్థం చేసుకోవడమే సానుభూతి అంటే.
వాళ్ళు ఎవరైనా ఎలాంటి దుస్తులు ధరించి ఉన్నా, ఏ వాసన కొడుతున్నా వాళ్ళని మనం గౌరవించాలి. వాళ్ళని మార్చాలని ప్రయత్నించడం కన్నా వాళ్ళని గౌరవించడం మంచిది. ఎందుకంటే మనం వాళ్ళని మార్చాలని ఎప్పుడైతే ప్రయత్నిస్తూ ఉంటామో మనం వాళ్ళ ద్వారా మనం కూడా కిందకి జారిపోతూ ఉంటాము. అందుకని ఇక్కడ మనం ఫీలింగ్లు, జాలిలు కాకుండా సానుభూతి మాత్రమే చూపించాలి. అంటే ఉన్నదా ఉన్నట్టుగా అంగీకరించగలగాలి. మన చుట్టూ ఉన్న అన్నింటినీ అంగీకరించడం మనం నేర్చుకోవాలి. అయితే ఓల్డ్ ఎనర్జీలు ఇంకా మిగిలి ఉన్నాయి మనకి. మనం ఇంకా భూమి మీదే బతుకున్నాం కదా, అదే మన అసెన్షన్లో ఉండే తమాషా. ఇక్కడ అసెండ్ అయ్యి ఉన్నాము అంటున్నారు, ఓల్డ్ ఎనర్జీలు కూడా ఉన్నాయి. మరి ఈ ఓల్డ్ ఎనర్జీలు భూమి మీద ఇంకా ఉన్నాయి కాబట్టి మనం ఈ శరీరంతో అవి కాంటాక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట, ఆ ఓల్డ్ ఎనర్జీలు కూడా. అయితే నూతన చైతన్య స్థాయికి మనం సాగిపోయి ఉన్నాం. అందుకే టొబయాస్ వాళ్ళు గత కొన్నేళ్లుగా మనల్ని చూసి చిరునవ్వులు చిందిస్తున్నారు. అసెండ్ కావాలని మనం నానాయాతన పడుతుంటే వాళ్ళకి నవ్వు వస్తుంది ఆవల వైపు వాళ్ళకి. ఎందుకంటే మనం అసెండ్ అయిపోవాలని నిర్ణయించుకున్న విషయం వాళ్ళకి తెలుసు కాబట్టి, ఎలాగో అసెండ్ అవుతామని తెలుసు. ఈ అసెండ్ అయ్యే మార్గంలో మనం ఎన్నో కష్టాలు ఎదుర్కొంటున్నాము. అప్పుడు వాళ్ళు నవ్వుకుంటున్నారు. ఎందుకు అంటే ఇప్పుడు చూడండి, చిన్నపిల్లవాడు అడుగులు తడబడుతూ నడుస్తుంటాడు, పడిపోతూ ఉంటాడు, లేస్తూ ఉంటాడు. తల్లిదండ్రులు ఏం చేస్తారు? నవ్వుకుంటూ ఉంటారు. అంతేగాని పడిపోయాడు పడిపోయాడని ఫీల్ అయిపోరు కదా. ఎందుకంటే వాడు నేర్చుకుంటున్నాడు నడక. అలాగే మనం కూడా అసెండ్ అవ్వడానికి రకరకాల మార్గాల్లో మనం ఎదగడానికి ప్రయత్నం చేస్తున్నామని వాళ్ళు చిరునవ్వులు చిందించుకుంటూ ఉన్నారనమాట ఆవల వైపు వాళ్ళు. అలాగే అసెన్షన్ అంటే మనం ఇంతవరకు ఏ నేల మీద నిలబడి ఉన్నామో దాని మీద నుంచి పై స్థాయిలో ఉన్న మెట్టు మీదకి కాలు పెట్టడం. అంటే ఇప్పుడు ఉన్న స్థితి నుంచి పై స్థాయికి వెళ్ళడమే అసెండ్ అవ్వడం. అంటే నేలను వదిలేయడం. నేలను వదిలేయడము అంటే శరీరాన్ని వదిలేయమని కాదు, ఆ స్థితిని దాటడం అన్నమాట. ఆ నేల మీద థర్డ్ డైమెన్షన్ నుంచి ఇంకో డైమెన్షన్లోకి మారిపోవడం. అసెండ్ కావాలంటే నిజానికి మనకు ఉండేది ఒకటే మెట్టు. ఆ పైన స్థితులు ఎన్నన్నా ఉండనివ్వండి, కానీ ఒకటే మెట్టు. అసెన్షన్ అంటే నేలను విడిచి మొదటి మెట్టు మీదకి ఎక్కేయడమే అసెండ్ అయిపోవడం. అలా ఎక్కడానికి మెట్లు ఎన్ని ఉన్నాయి అని అడిగితే ఇంకేం చెప్తాం మనం? అలా నేను అసెండ్ అవ్వాలి, ఇంకా ఎన్ని మెట్లు ఎక్కాలి అంటే ఎవరు ఏం చెప్పలేరు కదా. ఆ ఒక్క మెట్లులోనే మనం ఇంకో 10 100 మెట్లు పెట్టేసుకుని మనం ఇంకా అసెండ్ అవ్వాలి, నేను నాకు అప్పుడే ఇంకా టైం రాలేదు, ఓ 10 మెట్లు ఎక్కాలా 100 మెట్లు ఎక్కాలా అని పెట్టుకుంటే 100 మెట్లు ఉండిపోతాయి అక్కడ. అందుకని లేదు, ఒకటే మెట్టు ఉంది అసెండ్ అవ్వడానికి. ఈ మెట్టు మించి ఆ మెట్టు మీదకి, ఒక నేల మీద నుంచి ఒక మెట్టు మీద అడుగు పెడితేనే కదా మనం పైకి ఎక్కగలుగుతాము. అలాగా మనం ఒక మెట్టు ఉంది అంతే, అంతకంటే ఎక్కువేమి లేవని అంగీకరించగలగాలి. అసెండ్ అవ్వడానికి ఏమీ కష్టపడాల్సిన పని లేదు మనకి. మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి, మన మీద మనం నమ్మకం పెట్టుకోవాలి, అసెండ్ అయ్యామని మనం అంగీకరించాలి. శరీరం ఇదే కనుక కొత్త జాతక చక్రాలు లేవు మనకి ఇంకా. ఎందుకంటే శరీరం ఇదే ఉంది, పాత జాతక చక్రమేమో ఇప్పటివరకు శరీరంతో పనిచేసింది. కానీ ఇప్పుడు మనం కొత్త జన్మలోకి ప్రవేశించేస్తాం. కొత్త జన్మలోకి ప్రవేశించాక ఇంక ఈ పాత జాతక చక్రం పనిచేయదు మనకి, అది వర్తించదు.
ఏ చిన్న ఎదురు దెబ్బ తగిలినా, ఇబ్బంది ఏర్పడినా ఇదేదో కర్మ వల్ల కానీ, లేదా ఏంజల్స్ వల్ల కానీ, లేదా జాతకం వల్ల కానీ జరిగిందని అనుకోకండి అని చెప్తున్నారు. మనలో ఎవరికైనా సరే ఈ సమయంలో నేర్చుకోవాల్సిన పెద్ద పాఠాలంటూ ఏమీ లేవు. మన జీవితంలో సంఘటనలు జరుగుతున్నాయి అంతే అని చెప్పుకోవాలి మనం. ఏదైనా ఒక విషయం జరిగింది అంటే అది సంఘటనగా తీసుకోవాలి మనం. ఈ ఒక సంఘటన జరిగింది, పాఠాలను కూడా అనుకోకూడదట మనం. నేర్చుకోవాల్సిన పాఠం అని కూడా అనుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఒక చిన్న సంఘటన, నా జీవితంలో ఒక సంఘటన అనే భావంతో ఉండాలి. ఈ జరిగేవన్నీ మన కోసం కాదు కదా. ఇక మనకు ఒప్పందాలు లేవు, పాఠాలు లేవు. మానవ పరిమితులు దాటి వచ్చేసాం మనం. మానవ పరిమితిని దాటినప్పుడే అసెండ్ అయినట్టు మనం. అందుకని ఆ పరిమితుల్లో ఇరుక్కుపోకుండా, అంటే మానవుడు అంటే ఇన్ని సంవత్సరాలే బతుకుతాడు, మానవుడు అంటే శరీరంతో ఉంటాడు కాబట్టి రకరకాలుగా ఉంటాడు, అనారోగ్యాలు వస్తాయి, దుఃఖాలు వస్తాయి, అవన్నీ ఆ పరిమితులన్నీ దాటేయాలి మనం. అలాగే నా భార్య, నా బిడ్డలు, నా తల్లిదండ్రుల వరకే గిరిగీసుకుని ఉండడాలు, ఇవన్నీ మానవ పరిమితులు. ఈ మానవ పరిమితిని దాటాలి మనము. అలాగే జనన మరణ చక్రాల గుండా నడుస్తూ ఉండాలి. ఇంక ఈ భూమి మీదకి వస్తూ ఉండడం, వెళ్తూ ఉండడమే, ఈ కష్టాలు మానవుడికి తప్పవు. ఇవన్నీ కూడా మానవ పరిమితులు ఫ్రెండ్స్. ఈ పరిమితుల్ని మనం దాటేయాలి. దాటేసాం ఆల్రెడీ మనం. ఇప్పుడు మనకేం కావాలో, మనం ఏం కావాలనుకుంటున్నా అది మనమే సృష్టించుకోగలుగుతాం. కనుక మనం అసెండ్ అయ్యేసరికి రాబోయే జీవిత ఘట్టాలన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి, వ్యవహారాలు తటస్థంగా ఉన్నాయి. మనం వాటిని ఎలా ఉపయోగించుకోవాలంటే మనకి కావలసిన విధంగా వాటిని మలుచుకోవాలి మనం. మన కోసం, మన ప్రతిస్పందన కోసం ఆ వ్యవహారాలన్నీ ఎదురు చూస్తున్నాయి. అన్నీ ఖాళీ పేజీలే ఇంకా మన జీవిత గ్రంథంలో. ఇప్పటి వరకు నిండినవన్నీ నిండాయి. ఇంకెక్కడి నుంచి మనం ఇంకో జన్మలోకి వచ్చేస్తాం కాబట్టి ఇక్కడి నుంచి జాతక చక్రము పనిచేయదు, కొత్త జాతక చక్రము మనకి లేదు. అందుకని మనం ఏది సృష్టించుకుంటే అదే మనకి జరుగుతూ ఉంటుంది. మనం మార్పుకు గురవుతున్నాం కదా, ఈ మార్పు ప్రాసెస్ కొంతకాలం వరకు జరుగుతుంది. మన ప్రయాణంలో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. అయితే అదంతా ప్రాసెస్లే భాగమేనని మనం అర్థం చేసుకోవాలి. మన అనుభవం అంతా కూడా ఏవైతే అనుభవాలు పొందామో ఆ అనుభవాలన్నీ కూడా ఇప్పుడు పుస్తకంలో రాయాల్సిన అవసరం ఉంది మనందరికీ కూడా. పత్రిజీ అందుకే అనుభవాలని పుస్తకాలుగా రాయండి అని చెప్తారు. అలాగే అసెన్షన్లో ఎన్నో దశలు ఉన్నాయి మనకి. అసెన్షన్ ఎన్ని దశలు, ఎన్ని మెట్లు ఉన్నాయి అని అడిగారు క్రయాన్ని. అంటే ఎన్నో దశలు ఉన్నాయని మనం అనుకుంటాం అనమాట. అందుకని అసెన్షన్లో ఎన్ని దశలు ఉన్నాయి, ఎన్ని మెట్లు ఎక్కాలి అని క్రయాన్ అనే మాస్టర్ని అడిగితే, క్రయాన్ అంటే ఆయన గ్రిడ్లు సవరించినప్పుడు ఆయనే మనకి సహాయ సహకారాలు అందించారు ఈ భూమి మీదకి వచ్చి. అప్పుడు ఆయన ఏమంటున్నారంటే ఒకటే ఒక దశ ఉంది, మరి అయితే ఆ దశ ఎంతకాలం ఉంటుంది అని అంటే ఎప్పటికీ అదే ఒకటే ఉంటుంది, అంతకన్నా మించి ఏమి ఉండదు. సంకల్పం అనే ఆ ద్వారాన్ని నెట్టి అసెన్షన్ అనే పెట్టెను తెరిచినప్పుడు అనంతత్వంలోకి చూడగలుగుతాము అని చెప్తున్నారు. నేను అసెండ్ అవ్వాలి, అసెండ్ అయ్యాను అనేటువంటి ఒక సంకల్పంతో మనం ఎప్పుడైతే ఉంటామో అసెన్షన్ అనే పెట్టె ఓపెన్ అయిపోతుంది. అప్పుడు మీరు అనంతత్వంలోకి చూడగలుగుతారు అని చెప్తున్నారు. ఉండేది ఒక్కటే అడుగు, అదేమిటి అంటే ఆధ్యాత్మిక అన్వేషణ మొదలు పెట్టడం. అదే మనం చేయాల్సిందల్లా. ఆ ఒక్క అడుగులోనే లెక్కలేనన్ని అడుగులు ఉన్నాయి మనకి. ఒక్క అడుగు వేస్తే చాలు, లెక్కలేనన్ని అడుగులు వేసినట్లే. అవన్నీ కలిసి ఒక వాస్తవానికి సమానమవుతాయి. మన జీవిత వాస్తవాలుగా చాలామంది అసెన్షన్కు ఫోర్త్ డైమెన్షన్ పరిధిలో అర్థమయ్యే ఆదేశాలు కావాలని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే మేము ఫోర్త్ డైమెన్షన్లోకి ఫిఫ్త్ డైమెన్షన్లోకి మారుతున్నాం కాబట్టి మాకు దానికి తగినట్లుగా మాకు ఏదైనా చెప్పండి, జ్ఞానాన్ని అందించండి అంటూ ఉంటారు. ఇది ఎలా ఉంటుందంటే నిగూఢంగా ఉన్నటువంటి, సంక్లిష్టంగా ఉన్నటువంటి ఒక సాహిత్య నాటకకర్త గురించి చెప్పాలి అంటే ఒక ఎల్కేజీ పిల్లాడు కావాలని అడిగినట్లు. ఒక నిగూఢమైనటువంటి ఒక సాహిత్య నాటకకర్త గురించి ఒక ఎల్కేజీ పిల్లాడిని వర్ణించి చెప్పరా అంటే చెప్పగలుగుతాడా? అలాగే మన అసెన్షన్ గురించి, మన ఫోర్త్ డైమెన్షన్ ఫిఫ్త్ డైమెన్షన్ గురించి చెప్పాలంటే వాళ్ళు మేము చెప్పలేము, ఇది సాధ్యపడదు అంటున్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలీదు. క్రయానికి కానీ, మెటాట్రానికి కానీ, టొబయాస్కి కానీ వాళ్ళకి తెలీదు. ఎందుకంటే మొదటి వాళ్ళం మనమే, మొదటి అడుగు వేస్తున్న వాళ్ళం మనమే, మొదటిగా అసెండ్ అవుతున్న వాళ్ళం మనమే. మనం గ్రేట్ మాస్టర్స్, మనకు అన్ని చక్కటి అనుభవాలు ఇక్కడ పొందుతున్నాం మనం. ఈ భూమి మీదకి మనం వచ్చిందే ఈ అసెన్షన్ అనేటువంటి మార్గంలో కొనసాగడానికి. మరి అందుకని మనకే తెలుసు, ఆవల వైపు వాళ్ళకి తెలీదు. ఆవల వైపు వాళ్లకు ఎంతసేపు మనం ఇక్కడ ఏవైతే పొందుతున్నామో ఆ అనుభవాల్ని వాళ్ళు గ్రహించి వాటిని మళ్ళీ మనకు ఛానలింగ్ ద్వారా తెలియచేస్తున్నారనమాట. వాళ్ళు మనల్ని ఛానల్ చేస్తున్నారు, ఛానలింగ్ ద్వారా మనకి మెసేజ్ ఇస్తున్నారు అనుకుంటున్నాం, కానీ వాళ్ళు మనల్ని ఛానలింగ్ ద్వారా వాళ్ళు తీసుకుని అది మనకు మళ్ళీ అందిస్తున్నారు మనం అర్థం చేసుకునే విధానంలో. అలాగే భూమి మీద ఎన్నో మార్పులు వస్తున్నాయి. కొత్తగా విస్తరించినటువంటి ఎనర్జీలో మానవుడికి చైతన్యం ఎంపిక స్వేచ్ఛ ఏంటి అంటే, ఈ భూమి మీద ఇదే శరీరంతో నడుస్తుండగానే, అంటే మన జీవిత కాలంలోనే మనం నిష్ణాతులం కావడానికి ఎదగాలి, పెరగాలి అనే ఎంపిక స్వేచ్ఛ. అంటే ఇదే శరీరంలో ఈ భూమి మీద నడుస్తుండగానే మనం ఎదగాలి, అసెండ్ అవ్వాలి. ఇది చదువుతున్న వాళ్ళకి, వింటున్న వాళ్ళకి కూడా ఈ ఎంపిక స్వేచ్ఛ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఎంపిక స్వేచ్ఛ చేసుకున్నాం కాబట్టే మనం వింటున్నాం, చదువుతున్నాం అన్నమాట. భూమార్పులు వస్తున్నాయి, ఎన్నో వస్తున్నాయి. వాతావరణ విధానంలో కూడా మార్పులు వస్తున్నాయి. కొత్త కొత్త సంధి స్నేహాలు ఏర్పడుతున్నాయి. కంచె మీద కూర్చున్న వాళ్ళు దాని మీద నుంచి దూకేసి అటో ఇటో నిర్ణయం తీసుకోవాలనే పరిస్థితి కూడా వచ్చేసింది. ఎందుకంటే ఇంకెందుకు బాబాయ్, ఇంక మనం ఇందులో కొనసాగలేము, ఇన్ని కష్టాలు కన్నీళ్ళు ఉంటాయి అనుకోలేదు, అసెండ్ అయ్యే మార్గంలో ఇంకా నేను ఈ దేహాన్ని వదిలేస్తాను అనే స్థితులు కూడా వచ్చేస్తున్నాయి. చైతన్యంలో స్థితి, యుద్ధాలు అవి జరుగుతున్నాయి. అంటే ఆ చైతన్యంలో మార్పులు జరిగేటప్పుడు యుద్ధాలు వస్తున్నాయి, ప్రకృతి వైపరీత్యాలు వస్తున్నాయి. నేను సరిగ్గానే ఉన్నానా, అసలు నేను చేయాల్సింది పనే చేస్తున్నానా, నేను ఇంత చేస్తున్నా కానీ నాకు ఈ సమస్యలు ఏంటి, అనారోగ్యాలు ఏంటి, ఇలాంటివన్నీ క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి మనకి. ఇవన్నీ ఈ సమయంలో వస్తాయి మీకు అని క్రయాన్ని వాళ్ళు ఏనాడో చెప్పారు.
ఇవన్నీ జరుగుతుండగా ఏం జరుగుతోంది అంటే మాయతర తొలగింపు జరుగుతోంది మనకి. మాయతర తొలగింపు, ఇప్పటివరకు మాయతర అడ్డు పెట్టుకుని ఉన్న ఆ మాయతర తొలగింపు జరిగేటప్పుడు మనకి ఇలాంటి భావాలన్నీ వస్తూ ఉంటాయన్నమాట. ద్వంద్వత్వపు తొడుగు తీసేయడం జరుగుతోంది. మనం ఇప్పటివరకు ద్వంద్వత్వంలో ఉన్నాం, ఆ ద్వంద్వత్వపు తొడుగుని మనం తీసేసుకుంటున్నాం. అసెన్షన్ దృష్ట్యా ఏ మార్గంలో మనం వెళ్తే భూమే మారిపోయిందో ఆ మార్గాన్ని వెళ్ళడం మనం మొదలు పెడుతున్నాం. అంటే భూమి కూడా మారిపోతుంది మన ద్వారా. మనం ఎవరైతే ఇష్టపడి అసెండ్ అవ్వడానికి ఇష్టపడి మేము వెళ్తాం, భూమి మీదకి వెళ్తాం, మేము అసెండ్ అవుతాం అని చెప్పి వచ్చామో మనందరం మారిపోతూ మన ఎనర్జీస్ ద్వారా భూమిని కూడా, భూమి యొక్క ఎనర్జీస్ని కూడా మనం మార్చేస్తున్నాం ఫ్రెండ్స్. మనం మారుతూ మన భూమాత, మన తల్లి అయిన భూమాతను కూడా మనం మార్చుకుంటున్నాం. భూమాతకి మనందరం కూడా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మన చైతన్యంలోని ప్రతి ఒక్కళ్ళు కూడా మన చైతన్యంలోని కొంత భాగాన్ని భూమాతకు అందజేస్తాం. అప్పటి వరకు భూగ్రహంగా ఉన్న ఆవిడ భూమాతగా తయారైంది. అప్పటి నుంచి ఆవిడకి అంతరిక్ష ధూళిని ఆకర్షించుకుంటూ ఎదుగుదల శక్తి కూడా వచ్చిందనమాట. ఆ రకంగా ఆవిడ ఎంతోమంది ఈ భూమి మీద పుడుతున్నా కూడా అంతమందికి కూడా ఇక్కడ ఉండడానికి అవకాశం కల్పిస్తోంది భూమాత. అలాంటి భూమాత యొక్క ఎనర్జీని మనం ఎప్పుడు కూడా తెలుసుకుంటూ ఉండాలి. ఆ భూమాతకు మనం ఎప్పుడూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉండాలి, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉండాలి. మరి అందులో భాగంగానే మనకి అసెండ్ అయ్యాము అనేది కూడా ఇప్పుడు మనకి చెప్పారు కాబట్టి ఈ అసెండ్ అయ్యాము అనేది మనం అంగీకరిస్తూ దాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుని నేను అసెండ్ అయ్యి ఉన్నాను కదా, నాకు కష్టాలు ఏముంటాయి, కన్నీళ్ళు ఏముంటాయి, ఇవన్నీ కూడా సంఘటనలు మాత్రమే అని ఒక నిర్ణయంతో మనం ఉందాం. ఓకేనా ఫ్రెండ్స్? మరి తిరిగి మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు.